హలో అండి, క్షీరసాగర మదనం కార్యక్రమానికి స్వాగతం. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు ప్రేమ్ కుమార్ అండి, అంబర్పేట నుంచి.
ఓకే, మీ ప్రశ్న ఏంటి? Ophir సార్ ఉన్నారు, అడగండి.
బైబిల్ నుంచి కాదు, కాకపోతే బైబిల్ కి కొంచెం రిలేటెడే. ఏంటిదంటే ఒకటి వాగ్దానం ఉంటుంది కదా, అంటే దేవుడు మనకు ఆరోగ్యాన్ని మన రోగంలను భరించను అని చెప్పి అనేది ఒక వాగ్దానం అనేది ఉంది కదా. అయితే మనము రోగముల గురించి మనం ప్రార్థిస్తుంటాం కదా స్వస్థత కోసము.
అవును.
అయితే మామూలుగా ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటారు కదా గారు, ఏదైనా రోగం వచ్చినప్పుడు. కాబట్టి ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల మనం దేవుని మీద ఆధారపడకుండా ఈ ఇన్సూరెన్స్ మీద ఆధారపడినట్టు అవుతుందా ఏమన్నా?
మన రోగములను వహించిన దేవుడే మన ఆరోగ్యములను కాపాడడానికి, అనారోగ్య స్థితిలో సహాయం చేయడానికి ప్రభుత్వాలకు జ్ఞానం ఇచ్చి హెల్త్ ఇన్సూరెన్స్ ఆయన ఆ దేవుడే దాన్ని కూడా ఏర్పాటు చేశాడు. హెల్త్ ఇన్సూరెన్స్ అనేది సైతాన్ చేసింది కాదు. ఆయన రాజులకు రాజని ఉంది కదా, రాజ్య పరిపాలన చేసే వాళ్ళు కూడా జ్ఞానం మన దేవుడే ఇస్తాడు.
అవునవును.
ఇప్పుడు మందులు ఉన్నాయి నాయన, మందులను వాడి స్వస్థత పొందుతున్నాం కదా.
అవునా గారు?
ఎందుకంటే మందులు ప్రకృతిలోని వనమూలికలు, ప్రకృతిలో ఉన్నటువంటి చెట్లు చేమలు దాంట్లో నుండి తయారు చేసుకుంటారు కదా. గనక ఇండైరెక్ట్గా ప్రకృతిలోనిది కొన్ని రసాయనాలని మనం మందులుగా స్వీకరిస్తున్నాం. అట్లాగే ఇండైరెక్ట్గా మన ఆరోగ్యం గురించి ఒక ఏర్పాటు, ఒక సంరక్షణ, ఒక స్వస్థత కొరకు ఒక పరిష్కారం ఏర్పాటు చేసే మంచి పాలసీలు కూడా మన దేవుడు ఏర్పాటు చేసింది అని మనం దేవుని స్తుతించి ఈ ఇన్సూరెన్సులు పాలసీలన్నీ మనం తీసుకోవాలి.
ఓకే. అంటే అది తప్పు అంటే వాక్యం మీద ఆధారపడకుండా అవుతుందేమో అన్న ఒక ఆలోచన అనేది ఉంటుంది గారు.
ఏమి లేదు అట్లా. వాక్యం బాబు, వాక్యం మీద ఆధారపడాలంటే నేను చెప్తున్నాను, అసలు మనం భోజనం మానేయాలి. ఎందుకంటే మనుషుడు కాదు కాదు మనుషుడు రొట్టె వలన మాత్రము జీవించడు కానీ దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన జీవించునని అన్నాడు.
మంచి అవునా గారు?
మోషే సీనాయి కొండ మీద 2 సార్లు 40 40 రోజులు అన్నం లేకుండా నీళ్లు లేకుండా బ్రతికాడు. గనుక వాక్యానుసారంగా మరి క్రైస్తవులందరూ అన్నం నీళ్లు మానేసి ఉండాలి, గొడవ వదిలిపోతుంది.
అవునా?
మరి ఎందుకు అన్నం తింటున్నాము? మోషే దేవుడు మన దేవుడు కాదా? దేవుని శక్తి తక్కువైపోయిందా? దేవుని మీద మనకు నమ్మకం లేదా? మోషేది ఒకటి కట్టుకథని నమ్ముతున్నామా?
ఓకే.
మనం కూడా అన్నం నీళ్ళు లేకుండా ఉందాం, అలా కుదరదు కదా. భోజనం చేసి దీని ద్వారా బలపరచమని అడుగుతున్నాం. అట్లాగే మందు తీసుకొని, మెడిసిన్ తీసుకొని ఈ మెడిసిన్ ద్వారా నన్ను స్వస్థపరచమని అడుగుతున్నాం. అలాగే ఇవన్నీ కూడా వ్యవస్థలో ఉండే ఏర్పాట్లన్నీ కూడా దేవుడు ఇచ్చినవే.
ఓకే.
రైట్.